ఎందుకు లోకానికి రావాల్సినటువంటి అవసరత అని అంటే, అయ్యలారా, మనుషులందరూ కూడా అనగా చెదిరిపోయి చెడిపోయి మార్గమును చెడిపేసుకొని అందరూ కూడా దేవునికి దూరస్తులైపోయినారు. వీరందరూ కూడా తిరిగి ఆయన సమకూర్చుకోవడానికి, ఆయన సంపాదించుకోవడానికి, ఆయన బాగు చేసుకోవడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకానికి రావడానికి ఇష్టపడుతూ వచ్చినాడు. ఎందుకండి అయ్యా, మనుషుడు పాపములో జీవిస్తున్నాడు, మనుషుడు పాపానికి దాసుడైపోయినాడు, మనుషుడు పాపములో బొర్లాడుతున్నాడు. ఇలాంటి మనిషిని బాగు చేయడం కొరకై, ఇలాంటి మనిషిని విడిపించడం కొరకై, ఇలాంటి మనిషిని తనతో ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు ఆశపడుతున్నాడు. అయ్యలారా, ఎట్లా ఉండగలుగుతాడు? ఎట్లా మార్గము కలదు, అయితే అది తుదకు మరణమునకు దారి తీను. లోకములో మనుషులు ఆయా మార్గాలు ఏర్పాటు చేసుకున్నారు. నేను కూడా వెళ్ళాలా పరలోకానికని మనుషులు ఏర్పాటు చేసుకున్న మార్గము ద్వారా ఏ మానవుడు కూడా పరలోకానికి వెళ్ళలేడు. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, పరలోకమునకు నేనే ఉంటున్నావు. నీకున్న ఆస్తి ద్వారా, నీకున్న కులం ద్వారా, నీకున్న డబ్బు ద్వారా వెళ్ళాలనుకుంటున్నావా? అవి ఎంత మాత్రం కూడా తీసుకెళ్ళలేవు. అర్థమవుతుంది కదా ఉదయకాలం ప్రియుడా, ఈ లోకము శాశ్వతమైనది. ఏదున్నా, ఎంత ఉన్నా, ఎవరున్నా, ఎన్ని స్థితిగతులు కలిగి ఉన్నా ఒక దినాన విడిచిపెట్టాల్సిందే. నీతో వచ్చేది నీ పాపమే, నీ వెనకంబడి ఆ పాపమే నిన్ను తీసుకెళ్తుంది నరకానికి. కనుక ప్రియుడా, ఆ స్థలానికి నువ్వు వెళ్ళకూడదని మా ప్రార్థన.